Tollywood senior hero megastar Chiranjeevi గారు రీసెంట్గా బోళాశంకర్ సినిమాతో తన కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ను అందుకున్నారు. ప్రస్తుతం మెగాస్టార్ మరో ప్రయోగాత్మక సినిమా చేస్తున్నారు. బింబిసార దర్శకుడు వశిష్ఠ దర్శకత్వంలో ఒక మూవీ చేస్తున్నారు ఆయన. మెగాస్టార్ నూట యాభై ఆరవ సినిమాగా తెరకెక్కుతున్న ఈ సినిమా రీసెంట్గా ప్రారంభోత్సవం జరుపుకుంది. ఇప్పటికే మేకర్స్ చిత్రీకరణ కూడా స్టార్ట్ చేశారు. ఓ షెడ్యూల్ కూడా పూర్తయినట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ మూవీ నుంచి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ మూవీలో రానా కీలక పాత్రలో నటిస్తున్న వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఆయన విలన్గా కనిపిస్తారని తెలిసింది. కానీ లేటెస్ట్గా సమాచారం మేరకు ఈ మూవీ నుంచి రానా తప్పుకున్నారట. డేట్స్ ఇష్యూ వల్ల సినిమా చేయలేకపోతున్నట్లు సమాచారం గట్టిగా అందుతోంది. ఇక ఇదిలా ఉండగా mega one fifty six movie నుండి మెగా అప్డేట్ న్యూ ఇయర్కి వస్తుందనుకున్నా కానీ రాలేదు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం సంక్రాంతికి ఈ mega one fifty six నుండి భారీ అప్డేట్ ఇవ్వనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మెగాస్టార్ మాస్ అరాచకం రానుందట. దీంతో ఇండస్ట్రీ దద్దరిల్లుందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే ఈ చిత్రంలో హీరోయిన్గా senior star heroine Trisha final అయినట్లు తెలుస్తోంది. ఆమెతో పాటు మరో ఇద్దరు హీరోయిన్లకి ఈ సినిమాలో అవకాశం ఉందట. ఈ చిత్రానికి విశ్వంబర అనే టైటిల్ను మేకర్స్ ఫిక్స్ చేశారు. ఎప్పుడు చూడని సరికొత్త విజువల్స్తో ఈ సినిమా తెరకెక్కబోతోంది. బిగ్గెస్ట్ సోషల్ ఫ్యాంటసీ సినిమాగా దర్శకుడు వశిష్ఠ ఈ సినిమా రూపొందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.